Hey guys, welcome back to our channel Bhagiakky vlogs. So ఈ వ్లాగ్ ఏమంటే వినాయకచవితి వ్లాగ్ అనమాట. అండ్ అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. అండ్ నేను చాలా లేట్గా చెప్తున్నాను అనుకోండి, లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి. అండ్ మీరందరూ కూడా వినాయకచవితి బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మేము మార్నింగ్ మార్నింగ్ అలా వెళ్ళి ఇంకా వినాయకుడిని ఇంకా దానికి పూజకి సంబంధించిన సామాన్ అన్నీ తెచ్చేసామన్నమాట. ఇంకా నేను కుడుములు చేయడం అయితే ఫస్ట్ టైం ఆ రోజు వినాయకచవితి రోజు చేశాను. అండ్ మా బుజ్జి గణపయ్యని చూసారా. సో ఇంకా పూజ టైంకి అన్నీ నేను ప్రిపేర్ చేసేసుకొని ఇంకా దేవుణ్ణి అయితే నేను కూర్చోబెట్టేశాను అనమాట. సో నేనైతే కుడుములు చేయడం ఫస్ట్ టైం అనమాట. అండ్ ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ నేనైతే వడలు, ఇంకా చ గుగ్గుళ్ళు, అలాగే పులిహోర, దద్దోజనం అండ్ కుడుములు చేశాను అనమాట. అండ్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ పండగ అంటే మనకు చాలా టెన్షన్స్ ఉంటాయి కదా. సో అంతకుముందు నాకు తెలిసేది కాదు, మా మమ్మీ చేస్తూ ఉంటే. ఇప్పుడు నేను ఒకటే చేసుకుంటున్నాను కాబట్టి అమ్మో ఇన్ని చెయ్యాలా అనిపిస్తుంది. అండ్ నేను వరలక్ష్మి వ్రతంకి కూడా ఎర్లీ మార్నింగ్ లేసాను. అలాగే వినాయక చవితికి కూడా ఎర్లీ మార్నింగ్ లేస్తేనే కదా అన్ని పనులు అవుతాయి. సో టెన్షన్ టెన్షన్లో అన్ని పనులు చేసుకోవాలి కదా, అంటే టైంకి పెట్టుకోవాలి కాబట్టి, టైంకి పూజ అన్నీ చేసుకోవాలి కాబట్టి మనకే కదా టెన్షన్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రసాదాలు కూడా మనమే చేసుకోవాలి కాబట్టి ఆ ప్రసాదాలు అంటే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్కి అయితే ఆ టెన్షన్ ఉండదేమో, ఏమో వాళ్ళకు కూడా ఉండొచ్చు. సో నాకైతే చాలా టెన్షన్ ఉంటుంది పండగలప్పుడు. ఎందుకంటే టైంకి చేసేస్తానో లేదో, ఎలా పెట్టుకుంటానో, ఎలా పూజ జరుగుతుందో అని టెన్షన్ ఉంటుందన్నమాట. కానీ అలా పండగలప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత మనశ్శాంతిగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము అని చెప్పి. సో మనం ముందంతా భయపడతాము ఎలా జరుగుతుందో, అన్నీ తెచ్చుకుంటామో లేదో అని చెప్పి. కానీ ఆ పూజ టైంకంతా ఆ దేవుడు మనల్ని పూజ అంతా బాగా చేసుకునేలాగా దీవిస్తాడనమాట. సో నేనైతే ఇలా డెకరేషన్ చేశాను మా వినాయకుడిని అయితే. సో చూడండి, మీకు క్లారిటీగా చూపిస్తున్నా. అండ్ ఫోన్లో అయితే నేను ఇంకా మంత్రాలు అవన్నీ పెట్టేసుకొని పూజ అంతా ఎలా చేసుకోవాలి ఏంటి అని. సో కొన్ని చాలా వచ్చేసి ఉన్నాయి కదా, చాలా ఛానల్స్లో చాలామంది చెప్తానే ఉన్నారు పూజ అదంతా ఎలా చేసుకోవాలి అని చెప్పి. సో నేనైతే ఒక ఛానల్ వీడియో పెట్టుకొని పూజ అంతా ఎలా చేసుకోవాలి దానికి సంబంధించిన అంతా పెట్టేసుకొని నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ మా హస్బెండ్ అయితే కూడా ఇక్కడ ప్రసాదం అంతా తినేసి ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరిపోయారు. అండ్ ఈవినింగ్ కూడా నేను మరుసటి రోజు నిమజ్జనం చేశాను అనమాట గణపతిని. అండ్ ఈవినింగ్ కూడా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా బెల్లంని ప్రసాదంగా పెట్టాను. అండ్ ఆ రోజు మరు ఆ రోజు కాకుండా మరుసటి రోజు నిమజ్జనం చేశాను. మీరు ఎలా నిమజ్జనం అంటే ఏ రోజు చేశారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ మళ్ళీ నేను ఇంకా పూలు అన్నీ తీసేసి ఇంకా నిమజ్జనం చేయాలి. ఇంకా మనం నిమజ్జనం చేసేటప్పుడు ధూ ధూపం అన్నీ వేసి హారతి ఇచ్చి ఇంకా నిమజ్జనం చేయాలి కదా. ఇంకా అవన్నీ తీసేసి ఫ్రెష్గా మళ్ళీ పూలు పెట్టి మళ్ళీ ఉప్పు లేని దద్దోజనం ప్రసాదం చేసి, మనకు వినాయకుడు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ప్రసాదం ఏదో ఒకటి పెట్టాలన్నమాట. సో అవన్నీ చేసి ఇంకా హారతి కూడా ఇచ్చేసి ఇంకా దీపం అవన్నీ ఆరిపోయిన తర్వాత నిమజ్జనానికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. నేనైతే ఇక్కడ అన్నీ సర్దేసుకుంటున్నాను, అన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఏమేమి అవన్నీ పెట్టేసుకోవాలో. అండ్ ఇక్కడ కార్న్ ఉంటుంది కదా, కార్న్ ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఉంచేసాను. సో నాకైతే నిమజ్జనం చేసేటప్పుడు చాలా బాధేస్తుంది ఎందుకో వినాయకుడిని పంపించేటప్పుడు. మీకు కూడా అలాగే ఉంటుందో లేదో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అప్పటిదాకా ఉండి అప్పుడే నిమజ్జనం చేయాలంటే ఏదోలా ఉంటుంది, కానీ తప్పదు, మనం ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి కదా. సో అన్నీ స్ట్రీట్స్లో వినాయకుళ్ళు చాలా బాగా ఉంటారు కదా. సో చాలా బాగా స్టాచ్యూస్ అన్ని విగ్రహాలన్నీ చాలా చాలా బాగుంటాయి. అండ్ నేనైతే ఇక్కడ అన్నీ నీట్గా తీసేసి అన్నీ ఆ బ్యాగ్లో అయితే వేసేస్తున్నాను అనమాట. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వినాయక చవితి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ మేము నిమజ్జనం చేయడానికైతే వచ్చేసామన్నమాట. సో హారతి ఇచ్చేసి ఇంకా ఇంకా లాస్ట్ ఒకసారిగా హారతి ఇచ్చేసి ఇంకా తెచ్చినటువన్నీ ఆ వాటర్లో వేసేసి మేమైతే నిమజ్జనం అయితే చేసేసామన్నమాట. సో అంతే గాయస్, నేను చాలా చిన్నగా రికార్డ్ చేశాను. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి నచ్చితే ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.